భాయ్ ఏ బైస్ డీటెయిల్స్ బతాయి?
भैया थर्ड टाइमर है।
మూడో ఈతలో ఉంది. దూద్ కెపాసిటీ భాయ్?
दूध कैपेसिटी भैया पंद्रह लीटर का।
అయితే ఇవన్నీ కూడా haryana నుంచి అయితే మార్నింగ్ దిగాయండి. భాయ్ క్యా కీమత్ రఖాయే? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ పెద్ద గోల్కొండ ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉన్నామండి. Haryana Murra dairyfarm ఒకసారి అయితే అడుగుదాం. నమస్తే రవీందర్ భాయ్.
नमस्ते भैया।
भाई अभी कितना भैंस अवेलेबल है, आपका एड्रेस बताइए पहले।
एड्रेस भैया एग्जिट नंबर फिफ्टीन पेद्दा गोलकुंडा शमशाबाद।
dairyfarm का नाम?
ये Haryana Murrah dairyfarm.
Haryana Murrah dairy farm లో ఉన్నాం ప్రజెంట్ అయితే. अभी कितना भैंस अवेलेबल है आपके पास?
अभी सोलह भैंस अवेलेबल है भैया।
मॉर्निंग सुबह आया लोड?
हाँ आज सुबह में आया।
सुबह आया। ए, अभी एक एक भैंस के बताइए भाई.
एक एक नंबर ये लेके आओ,
చూసుకోవచ్చు, మొత్తం పదహారు గేదెలు అమ్మకానికి ఉన్నాయండి ఇక్కడ. మార్నింగ్ ఉదయం అయితే haryana నుంచి లోడ్ దిగిందని చెప్పారు. చూసుకోవచ్చు, బుల్లు కూడా చూసుకోవచ్చు. టూ ఇయర్స్ బుల్ ఇది. దీని రేటు కూడా నేను పూర్తి వీడియోలో అయితే చూసుకోవచ్చు, నేను చెప్తాను. ఇక్కడైతే ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు, మొత్తం కూడా పదహారు గేదెలు అమ్మకానికి ఉన్నాయి.
घुमा कर
బాయ్ ఫస్ట్ buffaloes కా ఓ డీటెయిల్స్ బతాయి తోడా.
भैया सेकंड टाइम का ये,
రెండో ఈతలో ఉందని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. బాయ్ కిత్నా దూద్ దియా?
इसमें भैया बारह लीटर रेडी है अभी।
అభి బారా లీటర్ రెడీ.
हाँ बारह रेडी है अभी
పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఎక్కడైనా కూడా రేట్లు కూడా అడుగుదాం, ఎట్లా ఉన్నాయి ఏంటి అని అయితే అడుగుదాం.
ले।
భాయ్ సెకండ్ టైమర్ క్యా?
हाँ सेकंड टाइमर भैया
సెకండ్ టైమర్ అభి బారా లీటర్ రెడీ.
बारह लीटर रेडी है
పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. సెకండ్ టైమర్ రెండో ఈతలో ఉంది, చూసుకోవచ్చు.
सेकंड टाइमर।
దూ బచ్చి ఏ బాయ్ బచ్చాయే నీచే మేల్ కాఫ్ మొదట ఉంది దీని కింద.
हाँ ये मेल काफ है इसको,
అబ్బాయి ఏ ఏ బైన్స్ డీటెయిల్స్ పోతాయి?
ये भी सेकंड टाइम का भाई।
రెండో ఈతలో ఉంది ఇది కూడా. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. నాలుగు రూముల మధ్యలో గ్యాప్ కూడా చూసుకోండి. అన్ని కూడా మనకి ఇక్కడ Haryana Murrah dairyfarm లో ఉన్న ప్రజెంట్ అయితే ఇవన్నీ కూడా haryana నుంచి అయితే మార్నింగ్ దిగాయండి. బాయ్ క్యా కీమత్ రఖా high?
भैया इसका कीमत है one forty five,
One forty five. Okay, starting price కిतना భాయ్? Starting price వన్ ఫార్టీ సే స్టార్ట్ హువా.
starting one forty से।
वो milk milking capacity?
Milking capacity भैया इसका ये तेरह से चौदह लीटर दूध देगा, अभी ग्यारह लीटर इसमें रेडी है।
ఓకే, పదమూడు పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ గేదె పదకొండు లీటర్లు అయితే అచ్చా ఓకే, ఇంకా రెండు ఒకటి రెండు లీటర్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి.
एक दो दो लीटर दूध और बढ़ेगा।
పదకొండు బంద్ బాయ్ పదకొండు లీటర్ల పాలైతే ఇప్పుడు రెడీగా ఉన్నాయి.
मतलब
రైతులు అయితే చూసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ ఉండడానికి కూడా రూమ్ ఉందండి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. మీరు చూసుకోండి, ఇక్కడ రైతులు అయితే అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేసి మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. బాయ్ ఏ బైన్స్ డీటెయిల్స్ పోతాయి?
ये बुरी भैंस है भैया, सेकंड टाइमर है।
బూరీ బైన్సే చూసుకోవచ్చు. ముర్రాలో బూరి సెకండ్ టైమర్ రెండో ఈతలో ఉందని చెప్తున్నారు. దూదికా కెపాసిటీ బాయ్
दूध कैपेसिटी भैया इसका बारह तेरह लीटर का,
పన్నెండు పదమూడు లీటర్ల పాలు ఇచ్చేది. అభి కిత్నా దూద్ రెడీ?
अभी दस लीटर रेडी इसमें।
పది లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. పది లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు. పన్నెండు పదమూడు లీటర్ల పాలు ఇచ్చేది. బూరి అంటే చాలా మంది ఇష్టపడతారండి, చూసుకోవచ్చు. దీని దూడ కూడా ఇక్కడనే ఉంటుంది. అన్నీ కూడా క్వాలిటీ చూసుకోండి. మీకు అవగాహన రైతులు అయితే కంపల్సరీ ఇక్కడ ఉండాలి. బై ఏ బైన్స్ డీటెయిల్స్ పోతాయి?
भैया ये थर्ड टाइमर है।
మూడో ఈతలో ఉంది. దూద్ కెపాసిటీ బై
दूध कैपेसिटी भैया पंद्रह लीटर का,
పంద్రా లీటర్ చూసుకోండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. అభి కిత్నా దూద్ దియ్యా?
अभी इसमें ग्यारह लीटर रेडी है।
గ్యారా లీటర్ పదకొండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి, చూసుకోండి. పదకొండు లీటర్లు ఇప్పుడు పాలు పిండి చూసుకోవచ్చు అని చెప్తున్నారు. చూసుకున్న తర్వాత తీసుకోండి. ఉదయం సాయంత్రం రెండు పూటలు కూడా ఉండండి ఇక్కడ. పాలు పాలు చెక్ చేసుకోండి. వీటి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మార్నింగే దిగాయండి. వీటి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఉదయమే దిగాయి ఈ లోడ్ మొత్తం. పదహారు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. బై ఏ బేసిక్ డీటెయిల్స్ పోతాయి?
ये सेकंड टाइम का।
రెండో ఈతలో ఉందని చెప్తున్నారు. దూద్ కెపాసిటీ బాయ్
दूध कैपेसिटी भैया बारह तेरह लीटर का।
పన్నెండు పదమూడు లీటర్ల పాలు ఇచ్చేది. అభి కిత్నా దూద్ రెడీ?
अभी इसमें दस लीटर रेडी है।
పది లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. అన్ని కూడా మనకి haryana నుంచి అయితే ఈరోజు haryana murra dairyfarmకి అయితే వచ్చాయి. పెద్ద గోల్కొండ ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది వీళ్ళ ఫామ్ వచ్చేసి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. నాలుగు రూముల మధ్య గ్యాప్ కూడా చూసుకోండి. అన్ని చూసుకున్న తర్వాత తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. బై స్టార్టింగ్ ప్రైస్ కిత్నే సే కిత్నే తక్?
स्टार्टिंग भैया वन फोर्टी से वन सिक्सटी फाइव।
ఓకే, లక్ష నలభై నుంచి లక్ష అరవై ఐదు వేల వరకు. ఏ బైన్స్కి డీటెయిల్స్ బతాయి?
ये फर्स्ट टाइमर भैया।
తొలిత గేదె ఇది. దూద్ కా కెపాసిటీ బై
दूध कैपेसिटी भैया इसका ग्यारह बारह लीटर का।
గ్యారह బారह పదకొండు పన్నెండు లీటర్ పాలు. అభి కిత్నా దూద్ దియా?
अभी दस रेडी है।
పది లీటర్లు అయితే దీని దగ్గర రెడీ ఉన్నాయని. తొలిత కాబట్టి పదకొండు పన్నెండు లీటర్లు ఇస్తే ఇంకొక ఒక లీటర్లు రెండు లీటర్లు పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే పది లీటర్లు అయితే దీని దగ్గర రెడీ ఉన్నాయి. తొలిత గేదె అది చూసుకోవచ్చు. అన్ని కూడా మనకి haryana నుంచి అయితే ఈ రోజు అయితే దిగాయి. మీకు లారీ కూడా చూసుకోవచ్చు, మీరు కనబడుతుంది కదా. ఇదైతే మనకి haryana నుంచి కూడా ఈ రోజు అయితే మార్నింగ్ దిగాయని చెప్తున్నారు. భయ్యా ఏ ఇసుక డీటెయిల్స్ బతాయి బై.
ये सेकंड टाइम का भाई।
రెండో ఈతలో ఉంది. దుదుక కెపాసిటీ బై
दूध कैपेसिटी भैया इसका बारह तेरह लीटर का।
ఇది కూడా మనకి పన్నెండు పదమూడు లీటర్ల పాలిచ్చే గేదె అని చెప్తున్నారు. Second timer Second time అభి కిత్నా దూద్ దియా?
Second timer. अभी इसमें नौ लीटर रेडी है।
తొమ్మిది లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. ఇంకొక రెండు లీటర్లు మూడు లీటర్లు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. మనం వేసుకునే దానాన్ని బట్టి కూడా ఉంటుందండి. మనం ఉట్టిగానే ఉంటే మాత్రం అది పాలైతే పెరగవు. మనం కంపల్సరీ దానా కూడా వేయ వేసుకోవాలి. మనం వేసుకునే దానాన్ని బట్టి కూడా పాలైతే ఇంక్రీజ్ అవుతుంటాయి. ఎక్కడైనా కూడా చూసుకోవచ్చు.
ये हटा दे यार।
మనకైతే క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఎక్కడైనా కూడా మనకి మెయిన్ అయితే క్వాలిటీ, క్వాలిటీని బట్టి దాని ఈతని బట్టి కూడా రేట్ అనేది మారుతుంటుండదు. మనకి ప్రజెంట్ అయితే మనం haryana Murrah dairyfarm పెద్ద గోల్కొండ ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటాం. బాయ్ ఇసుక డీటెయిల్స్ పోతాయి.
भैया ये भी सेकंड टाइम का है।
రెండో ఈతలో ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. భయ్యా దుద్దు కెపాసిటీ
इसमें भैया ग्यारह बारह रेडी है अभी, और कैपेसिटी है जाएगा चौदह लीटर तक।
ఓకే ప పద్నాలుగు లీటర్ పద్నాలుగు లీటర్ వరకు ఉంటుందంట. పదకొండు పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు పాలు అయితే రెడీగా ఉన్నాయి దీని దగ్గర అని కూడా మనకు చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా చూసుకోండి. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
ये फर्स्ट टाइमर खोल के जा,
దీని అడ్డర్ చూసుకోవచ్చు. నాలుగు రూముల మధ్య గ్యాప్ బాగుంది. ఇది ఇక్కడ కట్టేసరికి అన్ని దూడలు కూడా ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ దూడలన్నీ కూడా కట్టేయడం జరిగింది. ఇక్కడ అన్ని కూడా దూడలు ఉన్నాయి. అన్ని కూడా మేల్ ఫీమేల్ కాప్స్ ఉన్నాయి. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కటి ఉంది. ఇక్కడ కట్టేశారు, చూసుకోవచ్చు.
इस साइड भी बच्चा पूरा बच्चा।
ఇక్కడ కూడా దూడలు ఉన్నాయి. ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని గురించి కూడా అడుగుదాం. బాయ్ ఇసుక డీటెయిల్స్ పోతాయి.
ये फर्स्ट टाइमर आ गई भैया।
తొలిత ఇది కూడా తొలిత తొలిత రెండు కూడా రెండు ఉన్నాయి. భయ్యా కిత్నా దూద్ దియా రెడీ అవి?
अभी इसमें नौ लीटर है।
తొమ్మిది లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి. Actual milk capacity bye
milk capacity भैया एक दो लीटर दूध और बढ़ेगा। फर्स्ट टाइमर है ये।
ఫస్ట్ టైమర్ కాబట్టి ఇంకొక వన్ లీటర్ రెండు లీటర్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. రింగ్ క్వాలిటీ చూసుకోండి, చాలా చిన్న రింగ్ ఇది. తొలిత ఫస్ట్ లాక్టేషన్ buffalo దస్ లీటర్ రెడీ, నౌ లీటర్ now litre రెడీ.
अभी नौ लीटर रेडी है। आज ही ट्रांसपोर्ट में आई है ना, थोड़ा टाइम लगेगा दूध पे आने में।
అచ్చా అచ్చా ఈ రోజుకి ఈ రోజు ఉదయం దిగింది కాబట్టి ఇది దిగింది కాబట్టి లోడు కొంచెం టైం పడుతుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, క్వాలిటీ బాగుందండి. తొమ్మిది లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. భయ్యా ఏ భైంసా డీటెయిల్స్ బతాయియే.
भैया ये सेकंड टाइम का, ये भी
రెండో ఈతలో ఉందని చెప్తున్నారు. దూద్ కెపాసిటీ బై
दूध कैपेसिटी इसका बारह से तेरह लीटर का,
పన్నెండు పదమూడు లీటర్ల పాల కెపాసిటీ. అభి కిత్నా దూదియా?
अभी दस लीटर रेडी इसमें,
పది లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయి. పన్నెండు పదమూడు లీటర్ల పాలకైతే పోయే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు.
आराम से।
కంపల్సరీ మనం వేసుకునే దానాన్ని బట్టి కూడా పాలు అయితే ఇంక్రీజ్ అవుతుంటాయండి. చూసుకోవచ్చు దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రూముల మధ్య గ్యాప్ అయితే బాగుందండి. దారాలు చూసుకోండి, మీరే స్వయంగా దారాలు పిండి చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా ఇక్కడైతే haryana murra dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరుగుతుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఎక్కడైనా కూడా లక్ష నలభై నుంచి లక్ష అరవై ఐదు వరకు ఉన్నాయి. Depends on quality. By ఇస్కా డీటెయిల్స్ బతాయి. ఏ బైస్ ఇక్కడ మూడో ఈతలో ఉందని చెప్తున్నారు.
भैया थर्ड टाइमर है,
దీనికి దూద్ కెపాసిటీ బై
दूध कैपेसिटी भैया सत्रह अठारह लीटर का,
పదిహేడు పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదె ఇది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అభి కిత్నా దూదియా?
अभी इसमें तेरह लीटर रेडी है,
పదమూడు లీటర్లు అయితే దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోండి. నాలుగు రూముల మధ్య గ్యాప్ కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా క్వాలిటీ బఫెలోస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ haryana murra dairyfarmలో ఉన్నాం ప్రజెంట్ అయితే. క్వాలిటీ అయితే బాగున్నాయి. అభి రెడీ తేరా లీటర్ పదమూడు లీటర్లు అయితే ఓకే.
अभी तेरह रेडी है, ट्रांसपोर्ट में ही तेरह लीटर रेडी है इसमें।
ట్రాన్స్పోర్ట్లో మనకు పదమూడు లీటర్లు అయితే పాలు ఇస్తుందని చెప్తున్నారు. చూసుకోండి, మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు. ఇక్కడ వచ్చి నాలుగు రూములు దారాలు చూసుకున్న తర్వాత మీరైతే స్వయంగా కొనుగోలు చేయండి. లక్ష నలభై నుంచి లక్ష అరవై ఐదు వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా బఫెలోస్. బాయ్ ఏ బుల్ కా డీటెయిల్స్ బతాయే. చూసుకోవచ్చు. బుల్
भैया ये बुल टू इयर्स का है, हाँ टू टू इयर्स का ये
టూ ఇయర్స్, రెండు సంవత్సరాల బుల్ ఇది. కుछ మదర్ రికార్డ్ అయితే బాయ్ బీస్ లీటర్ మదర్ రికార్డ్, ఇరవై లీటర్ల మదర్ రికార్డ్ కలిగిన బుల్ ఇది.
बीस लीटर का भैया मदर रिकॉर्ड।
అభి క్రాసింగ్
अभी क्रॉसिंग में है हल्का, लेकिन क्रॉसिंग में अभी डालने के लिए कुछ गर्म करना पड़ेगा, अभी पक्का नहीं है क्रॉसिंग में। दो ही साल का बच्चा भैया, हाँ दो साल का बच्चा है,
పక్కన ఓకే. దో సాల్కా బచ్చా ఇది, రెండు సంవత్సరాల దూడ ఇది. చూసుకోవచ్చు మీరు. మదర్ రికార్డ్ అయితే ట్వంటీ లీటర్స్ అని కూడా చెప్పడం జరుగుతుంది.
एक्सपर्ट नहीं है भैया।
క్యా కీమత్ రఖా హై భాయ్?
One forty.
One forty fix అయ్యే కుచ్ మా ठीक है, మాట్లాడుకోవచ్చు.
हाँ नहीं, मान सम्मान जरूर करेंगे, किसी का भी कोई भी हो जरूर दे के भेजेंगे, कोई लेने आएगा।
లక్ష నలభై వేలు అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు. భాయ్ కుచ్ కిసానో को కుచ్ గ్యారంటీ है ఆప్కా ఫామ్ పే.
गारंटी भैया इधर एक टाइम दो टाइम तीन टाइम देख के चेक करके लेके जाने का।
ఓకే, ఇక్కడే ఇక్కడే ఉండి ఇప్పుడు రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని కూడా రవీందర్ భాయ్ అయితే మనకి చెప్పడం జరుగుతుంది. భాయ్ స్టార్టింగ్ ప్రైస్ వన్ ఫార్టీ సే.
స్టార్టింగ్ वन फोर्टी से वन सिक्सटी फाइव।
ఓకే, దూద్ కా కెపాసిటీ భాయ్
दूध कैपेसिटी भैया बारह तेरह लीटर से और सत्रह अठारह लीटर तक।
సత్రా అఠారా లీటర్ వరకు. ఓకే, పదిహేడు పద్దెనిమిది లీటర్ వరకు కూడా ఉంది. పన్నెండు లీటర్ పది లీటర్ల నుంచి కూడా చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. భయ్యా ఇధర్ ఆనే కే ఆనే కే ఓ కిసాన్ వల్ల रहने के खाने के పూరా వ్యవస్థ है.
हाँ सब सब व्यवस्था, रहने का खाने का अपने पास सब चीज।
ఓకే, ఇక్కడ ఉండడానికి అన్ని కూడా తినడానికి కానీ ఉండడానికి అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం కూడా ఇక్కడ కనబడుతున్నాయి. టోటల్ పూరా పూరా కిత్నా భాయ్ వయసే?
भैया अभी सोलह भैंस हैं,
పదహారు లీటర్ పదహారు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి.
बारह भैंस आज आई हैं, तीन भैंस तीन चार दिन पहले लोड आया था उसमें से बचा हुआ है।
ఓకే, ఇదివరకు అయితే ఒక నాలుగు ఐదు వచ్చినాయని చెప్తున్నారు. ఈ రోజు అయితే పదకొండు అయితే వచ్చినాయని చెప్తున్నారు. మొత్తం కూడా బుల్తో సహా బుల్తో సహా సేల్కు ఉన్నాయండి. పదహారు గేదెలు ఒక బుల్ అయితే మొత్తం అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ మీకు అటు సైడ్ కూడా చూపిస్తాను నేను. మొత్తం కూడా క్వాలిటీని బట్టే రేట్ ఉంటుందండి. ఎక్కడైనా కూడా మనకి రెండో అయితే మూడో అయితే గేదెలు ఎక్కువ కనబడుతున్నాయి. నెంబర్ అయితే ఇది ఏ ఏ నెంబర్ ఏ భాయ్?
ये रविंद्र मोर।
ఈ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు మీరు. Nine zero five three seven three three triple five ఈ నెంబర్కి అయితే కాల్ చేస్తే మీకు ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటాడు రవీంద్ర భాయ్. ఇంకా బఫెలోస్ కూడా మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు. భయ్య ఏ బైన్స్ డీటెయిల్స్ బతాయి?
ये सेकंड टाइम का भाई।
సెకండ్ టైమర్ ఇది రెండో ఈతలో ఉందని చెప్తున్నారు. ఈ గేదె వచ్చేసి దూద్ కా కెపాసిటీ భాయ్
दूध कैपेसिटी भैया इसका तेरह से चौदह लीटर का है,
పదమూడు పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ. అభి కిత్నా దూద్ దియా?
अभी ग्यारह लीटर रेडी है इसमें।
గ్యారె లీటర్ పదకొండు లీటర్లు అయితే దీని దగ్గర ఇప్పుడు రెడీ ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు మీరు, పదకొండు లీటర్లు ఇస్తున్నాయా లేదా అని కూడా చూసుకోండి. చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు.
बंद है बंद है बंद है
అన్నీ కూడా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. బాయ్ ఏ బైన్సేకే
भैया, इसमें भी ग्यारह बारह लीटर दूध रेडी है। इसको इसको खोल के लेके आ इसको।
ఇస్మే ఓకే ఈ కోలో పదకొండు పన్నెండు పదకొండు పన్నెండు లీటర్ల పాలు అన్నీ కూడా ఇక్కడ పాలు అయితే చెప్పడం జరుగుతుంది. మీరు చూసుకోవాలి, వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. ఎక్కడైనా కూడా ఇక్కడ ఉన్నాయని మాత్రమే చెప్తాం మేము, మీరు వచ్చి చూసుకోవాలి, ఎందుకంటే డబ్బులు పెట్టేది మీరే. ఇక్కడ ఇది కూడా చూసుకోవచ్చు. బాయ్ సెకండ్ టైమర్ క్యా?
हाँ सेकंड टाइमर भैया ये, अभी इसमें ग्यारह रेडी है।
సెకండ్ టైమర్ కిత్నా దూద్ దియా? గ్యారా రెడీ. పదకొండు లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయి. యాక్చువల్ milk కెపాసిటీ బాయ్
milk capacity भैया ये तेरह चौदह लीटर का,
తేరా చౌద లీటర్లు, పదమూడు పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ గల గేదె ఇది. అభి కిత్నా? గ్యారా గ్యారా రెడీ.
अभी ग्यारह रेडी है
పదకొండు లీటర్లు అయితే దాని దీని దగ్గర రెడీ ఉన్నాయి. పదమూడు పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo అన్నీ కూడా చూసుకోవచ్చు. పదహారు గేదెలు ఒక బుల్ అయితే అమ్మకానికి ఉన్నాయండి. ప్రజెంట్ అయితే మనం haryana murra dairyfarmలో ఉన్నాం. బాయ్ ఓ కాంటాక్ట్ నెంబర్ బతాయి ఎక్ బార్.
भैया, nine zero five three seven double three triple five.
Okay, ఈ నెంబర్కే కాల్ ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎనీ టైం కూడా రవీంద్ర భాయ్ అందుబాటులో ఉంటారు. మీకు ప్రతి గేదె డీటెయిల్స్తో రేట్తో సహా చెప్పడం జరుగుతుంది. Thank you Ravinder Bhai.
Okay भैया।
చూసుకోవచ్చు, మొత్తం కూడా సేల్కు ఉన్నాయండి. పదహారు గేదెలు ఒక బుల్ అయితే అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు మాత్రం నేరుగా ఇక్కడ శంషాబాద్ దగ్గర అండి, పెద్ద గోల్కొండ ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ దిగగానే వీళ్ళ ఫామ్ అనేది, వీళ్ళ లొకేషన్ కూడా వేస్తారండి. ఈ బఫెలోస్ కావాలనుకున్న వాళ్ళకైతే లొకేషన్ కూడా పంపించడం జరుగుతుంది. ఆ లొకేషన్కి వస్తే మాత్రం ఈ బఫెలోస్ అందుబాటులో ఉంటాయి. పాలు చెక్ చేసుకోండి. ఉండడానికి రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా చెప్పడం జరుగుతుంది. క్వాలిటీ చూసుకోండి. అన్ని కూడా బఫెలోస్ అయితే సేల్కున్నాయండి. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.